Welcome to telugubhoomi news channel. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొలువుదీరి దాదాపు 6 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఇచ్చిన హామీల మీద ఎక్కడా మాట లేదు, అమలుకు సంబంధించిన కార్యాచరణ కూడా లేదని, ఎన్నికల ముందు గ్రామీణ ప్రాంతాల్లో రైతులు ఓట్లు వేయరేమో అన్న భయంతో దేవుళ్ల మీద ప్రమాణం చేసి 2 లక్షల రుణాల, మహిళలకు 2500, కళ్యాణ్ లక్ష్మితో పాటు తులం బంగారం, చదువుకునే ఆడపిల్లకు స్కూటీలు, 4000 రూపాయల పెన్షన్ ఏది అమలు కాకపోగా చివరికి మళ్లీ కరెంటు కోతలు మొదలయ్యాయి. రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిపోయిందని, రియల్ ఎస్టేట్ వ్యాపారి ఒక పర్మిషన్ కోసం పెట్టుకుంటే ఒక ఎస్ఎఫ్టీకి 50 నుండి 70 రూపాయలు ఇస్తే తప్ప పర్మిషన్ రాదనే దుస్థితి దాపరించిందన్నారు. నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాలకు సంబంధించిన పట్టభద్రుల ఎన్నిక జరగబోతుందని, ఈ పట్టభద్రుల ఎన్నికల్లో ఎవరు మనవాడు, ఎవరు మందివాడు, ఎవరు ప్రశ్నించుకోగలరో, ఎవరు మన సమస్యలపై మాట్లాడగలరో ఆలోచించి విజ్ఞులుగా, మేధావులుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలని కోరుతున్నానన్నారు.
దాన్ని అమలు చేస్తున్న విశ్వాసం ఇవాళ ప్రజలకు కలుగుతుంది. 2500 రూపాయలు మహిళలకు ఇస్తానని బుద్ధి లేదు. కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలతో పాటుగా తులం బంగారం ఇస్తా అది లేదు. ఇలా చదువుకునేటువంటి ఆడపిల్లలకి స్కూటీ కొనిస్తా అని చెప్పిండు, అది లేదు. 2000 రూపాయల పెన్షన్ ఏం కర్మ, 4000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు, అది లేదు. ఇలా 2 లక్షల రూపాయల రుణమాఫీ అది లేదు. ఏది అమలు కాకపోగా చివరికి మళ్ళీ కరెంటు కోతలు మొదలైనవి. మళ్ళీ గ్రామీణ ప్రాంతాల్లో ఎండిపోయిన పంటలు, కాలిపోతున్న మోటార్లు, మళ్ళీ పేలిపోతున్నటువంటి ట్రాన్స్ఫార్మర్లు మొదలైనవి. ఇవాళ హైదరాబాద్ నగరంలో భయకంపితులైపోతున్నారు వ్యాపారవేత్తలు. ఇవాళ బిల్డర్స్, రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిపోయింది. ఎవరైనా రియల్ ఎస్టేట్ వ్యాపారి ఒక పర్మిషన్ కోసం పెట్టుకుంటే ఒక ఎస్ఎఫ్టీకి 50 రూపాయలు 75 రూపాయలు ఇస్తే తప్ప పర్మిషన్ రాని దుస్థితి దాపురించింది. మళ్ళీ మామూలు రాజ్యం నెల నెల ఇవాళ అధికారులకు డబ్బులు ఇస్తే తప్ప పనులు జరిగే పరిస్థితి అని చెప్పి ఇలా వాపోతా ఉన్నారు. 6 నెలలు అవుతుంది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఆయన చేతిలో ఉంది, కొత్త పర్మిషన్ లేవు. పాత గవర్నమెంట్ ఇచ్చే పర్మిషన్లు ఎవరైతే పొందిందో వాళ్ళని పిలిపించుకొని గత ప్రభుత్వంలో నువ్వు ఎన్ని డబ్బులు లంచం ఇచ్చినావు, ఎన్ని డబ్బులు చెల్లించుకొని నువ్వు పర్మిషన్ తెచ్చుకున్నావు, మళ్ళీ అంతే మొత్తం డబ్బులు మాకు కూడా ఇవ్వమని చెప్పి డిమాండ్ చేసే పరిస్థితి వచ్చింది. వాళ్ళు భయకంపితులను చేసి బెదిరించి డబ్బులు తీసుకునే పరిస్థితి చూస్తూ ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత స్వయంగా ప్రధానమంత్రి గారు అతి తక్కువ కాలంలోనే అతి ఎక్కువ కరప్షన్కు పాల్పడ్డ ముఖ్యమంత్రి, అతి ఎక్కువ కరప్షన్కు పాల్పడ్డ ప్రభుత్వం అని చెప్పి ఇవాళ స్వయంగా దేశ ప్రధానమంత్రి మోడీ గారు మాట్లాడే పరిస్థితి వచ్చిందంటే ఈ దేశ హోంమంత్రి గారే స్వయంగా వచ్చి డబుల్ ఆర్ ట్యాక్స్ అని చెప్పి వసూలు చేసే పరిస్థితి వసూలు చేస్తున్నారని చెప్పుకునే పరిస్థితి వచ్చిందంటే ఈ ప్రభుత్వం ఎంత దుర్మార్గమైన ప్రభుత్వం, ఎంత లంచగొండి ప్రభుత్వం, ఎంత వేధింపులకు పాల్పడుతున్న ప్రభుత్వం, ఎంత ఇలా అభివృద్ధి నిరోధకంగా పనిచేస్తున్న ప్రభుత్వమో ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇవాళ 3 జిల్లాలు నల్లగొండ, వరంగల్, ఖమ్మం జిల్లాలకు సంబంధించిన పట్టభద్రుల ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ పట్టభద్రుల ఎన్నికల్లో ఎవరు మనవాడు, ఎవరు మందివాడు, ఎవడు రేపు ప్రశ్నించగలడు, ఎవరు రేపు పిల్లెక్క కూర్చోగలడు, ఎవరు మన సమస్యలు మాట్లాడగలరు, ఎవరు మన సమస్యల పట్ల మౌనంగా ఉండగలరు ఆలోచన చేసి విజ్ఞులుగా, మేధావులుగా, అవగాహన పరులుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మేము ఈ నల్లగొండ జిల్లాలో అనేక కార్యక్రమాలు పాల్గొంటా ఉన్నాం. రేపు ఎల్లుండి వరంగల్, ఖమ్మం జిల్లాలో కూడా పెద్ద ఎత్తున పాల్గొంటాం. తప్పకుండా ఇప్పుడున్న పరిస్థితుల్లో మాకున్న అండంతా కూడా యువకుల అండ కాబట్టి, మేధావుల అండ కాబట్టి, చదువుకున్న అండ కాబట్టి ఈ పట్టభద్రుల నియోజకవర్గంలో 100కి 100% రేపు భారతీయ జనతా పార్టీ గెలుస్తామని విశ్వాసం ఉంది.